అంటే నువ్వు కలవాలనుకుంది ఆ కృష్ణప్రసాద్నా? అవునండి, నేను కలవాలనుకుంటుంది కృష్ణప్రసాద్ గారి అంకుల్నే. ఆపండి, నేను వెంటనే ఆ ఇంటికి వెళ్ళాలి, ఆ అంకుల్తో మాట్లాడాలి. ప్లీజ్ అండి ఆపండి. ఏంటి ఆపమని అంటున్నావేంటి? ఆ ఇంటికి వెళ్ళాక మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారో తెలిసి తెలిసి నేను పంపాలా? నేను మాత్రం నిన్ను పంపను. అలాగే ఈ కార్ కూడా ఆపను, నేరుగా ఇంటికి వెళ్తుంది. వద్దండి ప్లీజ్ అండి, నేను చెప్తుంది అర్థం చేసుకోండి. నీకు చెప్తే అర్థం కాదా? ఎన్నిసార్లు చెప్పాలి? నువ్వెంత చెప్పినా సరే నేను మాత్రం కారు ఆపను. అయ్యో నేను మాట్లాడాలని చెప్తున్నాను కదా, నేను ఆటోలో వెళ్ళిపోతాను, ఇక్కడ ఆపేస్తే నేను ఆపను. ఏం చేయాలి అనే విధంగా అంటూ కంగారుగా అలానే చూస్తూ ఉండిపోతుంది. మళ్ళీ మా అమ్మను అతన్ని ఒకటి చేయడానికా వెళ్తుంది? అలా కాదు, నా విషయం మాట్లాడుకోవడానికే. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని అంటూ వెంటనే కారు నుండి దిగి వెళ్తూ ఉంటే భూమి భూమి అని గగన్ గట్టిగా అరుస్తూ ఉంటే భూమి మాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి భూమి ఇంట్లో అడుగు పెట్టగానే అపూర్వ షాక్ అయిపోతుంది. ఇదేంటి నేరుగా ఇంటికే వస్తుంది? ఏంటి ఎందుకు వచ్చావు? వెళ్ళిపో, నేను కృష్ణప్రసాద్ అంకుల్తో మాట్లాడాలి. ఏంటి అతనితో మాట్లాడడానికి ఏముంది? ఎందుకు పదే పదే ఆ ఇంటి నుండి ఈ ఇంటికి వస్తారో అర్థం కావట్లేదు. ఇప్పుడు మా ఆయనను కలవడానికి నువ్వు ఎందుకు వచ్చావు? వెళ్ళిపో, మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఎప్పుడు పదే పదే మా ఇంటికి వస్తారు అని మీరా కోపంగా అంటూ ఉంటుంది. మా నాన్న మా నాన్నతో మాట్లాడడానికి ఏమి లేదు, నువ్వు ముందు ఇక్కడ నుండి దయచేయి అని కోపంగా ఇందు కూడా అంటూ ఉంటే, లేదు నేను అంకుల్తో మాట్లాడి తీరాలి, నీకు చెప్తే అర్థం కాదా? వెళ్ళిపో. నువ్వు ఇలాగే మాట్లాడవనుకో నువ్వు నన్ను కిడ్నాప్ చేశావన్న విషయం ఈ ఇంట్లో అందరికీ చెప్పేస్తాను. మర్యాదగా కృష్ణప్రసాద్ అంకుల్ ఎక్కడ ఉన్నాడో చెప్పు అని అంటూ ఉంటే మౌనంగా అపూర్వ చూస్తూ ఉంటుంది. వెంటనే ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఏంటి నీకు ఒకసారి చెప్తే అర్థం కదా, వెళ్ళిపో అని కోపంగా బిందు అంటూ ఉంటే, నేను ఇక్కడ నుండి వెళ్ళను, కృష్ణప్రసాద్ అంకుల్తో మాట్లాడే వెళ్తాను, అయినా మాట్లాడడానికి ఏముంది, అయినా నువ్వు ఆయనతో ఏం మాట్లాడాలి అని మీరా అంటూ ఉంటే, నాకు కృష్ణప్రసాద్ అంకుల్ ఎక్కడ ఉన్నాడో చెప్పకపోతే నువ్వే నన్ను కిడ్నాప్ చేశావని నాకు తెలుసు, ఈ ఇంట్లో తెలియదు కాబట్టి ఈ ఇంట్లో అందరికీ చెప్తాను అని చెప్పగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. చెప్పు కృష్ణప్రసాద్ అంకుల్ ఎక్కడ ఉన్నాడు? సరే ఉండండి, ఆ రూమ్లో ఉన్నాడు. ఇంతగా బతిలాడుతుంది కదా, ఏం మాట్లాడుతుందో మన ముందే మాట్లాడుతుంది కదా, మనం కూడా వినాలి అని విధంగా అనగానే వెంటనే కృష్ణ కృష్ణప్రసాద్ ఉన్న రూమ్లోకి భూమి వెళ్తుంది. కానీ భూమి రూమ్లోకి వెళ్ళి చూసేసరికి ఎక్కడ కూడా కృష్ణప్రసాద్ కనిపించడు. అటు ఇటు చూస్తూ ఉంటుంది భూమి.
అందరూ కూడా ఇంట్లోకి వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళి కృష్ణప్రసాద్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటారు. ఎక్కడ కూడా కృష్ణప్రసాద్ కనిపించడు. అంతలో మీరా లెటర్ని చూస్తుంది. వదిన అని విధంగా అనగానే వెంటనే లెటర్ని చూసి, మీరా ఈ ఇంటికి వచ్చిన పరిస్థితులకి నీ అమాయకత్వానికి తల వంచి ఇంతకాలం భర్తగా ఉన్నాను, తండ్రిగా ఎవరికి ఏ లోటు రాకుండా చూసుకున్నానని నేను అనుకున్నాను. నేనెంత చేసినా మాకేమీ చెయ్యలేదు, ఆ ఇంటికే చేశారు అంటుంటే ఏదో కోపంలో మాట్లాడుతుందని సర్దుకున్నాను. కానీ ఈరోజు నా కన్న కూతురే అలా నువ్వు లేకపోతేనే నేను సంతోషిస్తాను అన్నాక ఇంకా నేను ఈ ఇంట్లో ఉండటం అర్థం లేదు అని అనిపించింది. అందుకే ఈ ఇంటికి దూరంగా నాకు మనశ్శాంతి ఉన్న చోటికి నేను వెళ్తున్నాను. ఇట్లు కృష్ణప్రసాద్ అనే విధంగా అపూర్వ చదివి వినిపించగానే ఒక్కసారిగా మీరా కుప్పకూలి క్రింద పడిపోతుంది. అంటే ఆయన మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారా అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఎన్ని గొడవలైనా వెళ్ళిపోలేదు, ఈ రోజే ఈ రోజే వెళ్ళిపోయారు అని అంటూ బాధపడిపోతూ ఉంటే, అంటే కృష్ణప్రసాద్ అంకుల్ ఇంట్లో లేరు అంటే ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర టెంపుల్కే వెళ్తారని నాకు అనిపిస్తుంది. వెంటనే నేను వెళ్ళాలి అని విధంగా అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇంట్లో లేకపోతే ఇద్దరు అక్కడే కదా కలుసుకునేది అని మనసులో భూమి అనుకుంటూ ఉంటే, ఇప్పుడు ఎలా వదినా ఆయన ఇల్లు వదిలి వెళ్ళిపోయారంటే ఇప్పుడు నా పరిస్థితి ఏం కావాలి వదినా, నా పరిస్థితి పిల్లల పరిస్థితి ఎలా వదినా అని మీరా అంటూ ఉంటుంది. వాడు అంత బాధపడి వెళ్ళిపోయాడంటే వాడికి ఎంత బాధ ఉంటే వెళ్తాడు. ఏంటి పిన్ని ఏం బాధ, నాకు అర్థం కావట్లేదు, ఏ రోజు ఆలోచించాడని అని కోపంగా అపూర్వ అంటూ ఉంటే కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు చెర్రీ కూరగాయలను తీసుకుని, ఇదిగో మాత ఇక్కడ పెట్టాను, పెద్దమ్మ అని పిలవచ్చు కదరా, నేను అలా పిలిస్తే నాలో స్పెషల్ ఏముంది, అందుకే మాత ఇలా పిలుస్తున్నాను. అంతలో ఫోన్ కాల్ వస్తుంది. హా చెప్పు. అన్నయ్య అన్నయ్య ఏమైంది? ఇందుతో గొడవపడి కృష్ణప్రసాద్ అంకుల్ ఇంట్లో నుండి వెళ్ళిపోయారు అనే విధంగా అనగానే ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతారు. ఏంటి నాన్న ఇల్లు వదిలి వెళ్ళిపోయారా? నేను ఇప్పుడే వస్తున్నాను. ఏమైంది చెర్రీ? ఇంట్లో ఏదో గొడవైందంట, ఇప్పుడు నేను వెంటనే వెళ్ళాలి పెద్దమ్మ, నాన్న ఇంట్లో లేరంట అని అనగానే ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. అంతలో కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేస్తారు. హలో శారద, ఏంటండి ఎక్కడికి వెళ్ళారు? నేను ఆ ఇంటికి దూరంగా వచ్చేసాను శారద. ఎక్కడని ఉంటారండి మనశ్శాంతి కోసం?
ఇంట్లో లేని మనశ్శాంతి బయట ఉంటుందా చెప్పండి? వద్దు శారద, నేను నీతో మాట్లాడాలి. రోజు కలిసి వెంకటేశ్వర టెంపుల్ దగ్గరికి వచ్చేసి నేను అక్కడ నీకోసం ఎదురు చూస్తాను. వద్దండి, నేను రాను. శారద, నువ్వు రాకపోతే ఇక ఇదే నా చివరి కాల్ అవుతుంది. వద్దండి, మీరు అలా మాట్లాడకండి. సరే త్వరగా రా శారద అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక శారద మాత్రం వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, అమ్మగారు అమ్మగారు ఏమైంది ఈ అమ్మగారికి, గ్యాస్ మీద దోశ పెట్టేసి అలా వెళ్ళిపోయారు అని ఇంట్లో పని మనిషి అనుకుంటూ అలా చూస్తూ ఉండగా అదే సమయానికి గగన్ వస్తాడు. ఏమైంది అంత కంగారుగా ఉన్నావు? అమ్మగారు ఇప్పుడే బయటికి వెళ్ళారు. అవునా, ఎక్కడికి వెళ్ళారో చెప్పారా? ఎక్కడికి వెళ్ళారో చెప్పలేదు బాబుగారు అని అనగానే అలానే గగన్ చూస్తూ ఉంటే మరోవైపు మాత్రం నా కొడుకుని ఏ రోజు ఈ ఇంట్లో ప్రశాంతంగా ఉంచారని ఎప్పుడు ఏదో ఒక మాట అంటూ బాధ పెడుతూ ఉంటారు. కన్న కూతురు కూడా అలా మాట్లాడితే ఇక నా కొడుకుకు అలాంటి పరిస్థితి రాక ఇంకెలాంటి పరిస్థితి వస్తుంది అంటే, అందుకే ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోయాడు. ఇదంతా ఇదంతా దీనివల్లే, ఇది ఇలా మాట్లాడకుండా ఉంటే ఆయన ఇల్లు వదిలి వెళ్ళేవారా అని విధంగా అంటూ ఇందుని చెడమడ చెంప పగల కొడుతూ ఉంటుంది. ఆపు మీరా, ఎందుకు అలా కొడుతున్నావు దాన్ని? అదేం తప్పు చేసిందని? ఆ ఇంటికి వెళ్ళాలని అనుకున్నాడు, అందుకే వెళ్ళాడు. ఎప్పుడెప్పుడు ఏ అవకాశం దొరుకుతుందా అని చూశాడు, అవకాశం దొరికింది వెళ్ళాడు. అయితే ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి మాట్లాడేసి వస్తాను, ఆయన్ని తీసుకుని వస్తాను. నువ్వు వెళ్ళటం కాదు, నువ్వు వెళ్తే నా పరువు పోతుంది. నీ పరువు కోసం నా భర్తని అక్కడ ఉంటే నిన్ను చూస్తూ ఉండాలా? నువ్వు ఉండు, కృష్ణప్రసాద్ ఇంటికి ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు అని అంటూ కోపంగా అపూర్వ ఫోన్ చేస్తుంది గగన్కి. రై గగన్, ఎవరు? అపూర్వాని తెలిసి కూడా తెలియనట్టు మాట్లాడుతున్నావా ఏంటి? ఈ ఇంట్లో నుండి కృష్ణప్రసాద్ ఆ ఇంటికి వచ్చాడు. ఎప్పుడు రాయబారాలు నడిపిస్తూనే ఉంటారు కదా. నేను కాదు, మీరు కరెక్ట్గా మాట్లాడితే మంచిది. నేను ఫోన్ చేశానా, మీరు ఫోన్ చేశారా? హా, బాగుంది. ఈ ఇంటి నుండి కృష్ణప్రసాద్ వెళ్ళిపోయాడు. అవునరా, మీ అమ్మ ఎక్కడ ఉంది? మా అమ్మ ఇప్పుడే బయటికి వెళ్ళింది. ఆ అయితే కృష్ణప్రసాదు మీ అమ్మ లేచిపోయారు. నీకు కన్న తండ్రి గురించి కూడా తెలీదు కదా, ఇప్పుడు లేచిపోయిన కొడుకు అని అంటారు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది, లేదంటే నీ నాలుకని కోసేస్తాను. ఏ మాటలకైతే బోలెడు మాట్లాడతావు, కానీ నీ ఇంట్లో ఏదో సంస్కారం ఉన్నవాడిలా నిన్ను చూస్తుంటేనే, మీ అమ్మ నాన్నల పద్ధతి చూస్తుంటేనే అర్థమవుతుందిరా నువ్వెలా ఉన్నావో, నీ తల్లి ఎలా ఉందో. నీ తల్లి ఒకడితో లేచిపోయింది, ఇక లేచిపోయిన కొడుకు అని అంటారా. నువ్వు ఇకపైన అలాగే పిలువబడతావు. నేను ఎందుకు పిలువబడతాను? అయినా అసలు మీకు మతుండే మాట్లాడుతున్నావా? మరి మీ అమ్మ ఎక్కడరా? మా అమ్మ బయటికి వెళ్ళింది. బయటికి వెళ్తే ఇద్దరు లేచిపోయారని అర్థం. అయితే ఇప్పుడు